ఓం శ్రీమాత్రే నమః. ప్రాణం పోయిన కుంభరాశి వారు ఆగస్టు పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిదవ తేదీల్లో ఎట్టి పరిస్థితుల్లో ఈ ఒక్క వస్తువును ఎవ్వరికీ ఇవ్వకండి. మీ జీవితం నరకంలో పడుతుంది. కుంభరాశి వారు ఆగస్టు పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిదవ తేదీల్లో అసలు ఎట్టి పరిస్థితుల్లోని ఎవ్వరికీ ఇవ్వకూడని వస్తువు ఏంటి, కుంభరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది అనే వివరాలు ఈ వీడియోలో స్పష్టంగా మాట్లాడుకుందాం. వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ ఒక్క వస్తువుని కనుక మీరు బయటికి ఇస్తే మీ జీవితంలో నరకం చూస్తారు. కాబట్టి ఆ ఒక్క వస్తువు ఏంటో తెలుసుకుని మీ జీవితాన్ని మార్చుకునే ప్రయత్నం చేయండి. కుంభరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు, ఇవ్వకూడనటువంటి వస్తువు గురించి తెలుసుకోవాలంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వారికి వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభీషం నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. కుంభరాశిలో జన్మించిన వారికి ఈ సమయంలో చాలా విధాలుగా కలిసి రాబోతుంది. వ్యాపారం పరంగా చూసినట్టయితే కనుక గురువు గోచారం అనేది నాలుగవ ఇంటిలో ఉండడం కారణంగా ఇంతకాలం వ్యాపారంలో కొన్ని ఇబ్బందులు రావడం, ముఖ్యంగా మీ వ్యాపార భాగస్వాములు అన్ని బాధ్యతలు మీపైనే పెట్టి వ్యాపారం విషయంలో ఎక్కువగా వారు పట్టించుకోకపోవడం కారణంగా మీరు మనశ్శాంతిని కోల్పోవడం, ఒత్తిడి ఎక్కువ అవ్వడం వంటివి మీకు జరుగుతూ ఉండేవి. విశ్రాంతి లేకపోవడం వంటి సమస్యలు కూడా కుంభరాశి వారు ఎదుర్కొంటూ ఉండేవారు. కొన్నిసార్లు నష్టాలు రావడం కూడా జరుగుతూ ఉండేది. అలా జరిగినప్పుడు మీ వ్యాపార భాగస్వాములు మిమ్మల్ని తప్పు పట్టే అవకాశాలు కూడా అధికంగా ఉంటూ ఉండేవి. దీని కారణంగా మీరు చాలా డిసప్పాయింట్ అయ్యేవారు. ఈ సమయంలో మీ జీవితంలో మార్పు రాబోతూ ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే శని గోచారం ఒకటవ ఇంట్లో ఉండడం కారణంగా వ్యాపార పరంగా ఇది మీకు అనుకూలతనిచ్చే సమయంగా చెప్పవచ్చు. శని దృష్టి ఏడవ ఇంటిపై మరియు పదవ ఇంటిపై ఉండటం వలన మీకు ముఖ్యంగా గురువు దృష్టి ఏడవ ఇంటిపై లేకపోవడం వలన వ్యాపారంలో మీరు చాలా వరకు కూడా మంచిగా ముందుకు సాగే సమయం అనేది రాబోతుంది. గతంలో లాగా వ్యాపారంలో మీకు ఎటువంటి నష్టాలు కనిపించడం లేదు. ఈ సమయంలో మీ వ్యాపారంలో మీరు తగినంత జాగ్రత్త తీసుకుంటూ శ్రద్ధతో ముందుకు వెళితే కనుక చాలా వరకు లాభాలు చూడగలుగుతారు కుంభరాశి వారు. సమస్యల నుండి బయటకు వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. మీరు పెట్టిన పెట్టుబడుల ద్వారా లాభాలు చూస్తారు. వ్యాపారంలో అభివృద్ధిని సాధించబోతున్నారు. ఉద్యోగరీత్యా ఏ విధంగా ఉండబోతుందనేది పరిశీలన చేసినట్టయితే గురువు గోచారం మూడవ ఇంట్లో గతంలో ఉండడం కారణంగా కొన్నిసార్లు మార్పులు జరిగే అవకాశం ఉండేది. మీరు ఉద్యోగం చేస్తున్న ప్రదేశంలో కానీ ఉద్యోగంలో కానీ మీ ప్రమేయం లేకుండా మార్పులు జరుగుతూ ఉండేవి. అయితే నిజంగా చెప్పాలంటే ఎక్కువ శాతం మీరు గతంలో మిశ్రమ ఫలితాలు ఎదుర్కొంటూ ఉండేవారు. మీ సహోద్యోగులతో గొడవలు కానీ మీకు నచ్చని పనులు అధికంగా జరగడం కానీ జరుగుతూ ఉండేవి.
అయితే ఈ సమయంలో ఇబ్బందులు అనేవి అధికంగా లేవని చెప్పాలి. కానీ కుంభరాశికి చెందినటువంటి ఉద్యోగస్తులకి ఇబ్బందులు ఉన్నాయి. కానీ గతంలో ఉన్నటువంటి సమస్యలైతే కనిపించడం లేదు. ఉద్యోగంలో మీరు కోరుకున్న మార్పును చూడగలుగుతారు. కానీ మీ కోపం విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. లేకుంటే మీ సహోద్యోగులతో గొడవలు తప్పవు. ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయాలు బట్టి మీ జీవితం ఆధారపడి ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఇచ్చే సలహాలు తీసుకోవడం మంచిది. అలా అని ప్రతి ఒక్కరూ కూడా మిమ్మల్ని మార్చే విధంగా, మ్యానిపులేట్ చేసే విధంగా ప్రయత్నం చేస్తారు. ఆ విషయంలో జాగ్రత్త పడండి. అందరూ చెప్పేది నమ్మకండి. మీ మంచి కోరుకునే వారు చెప్పేది నమ్మి కనుక మీరు ముందుకు అడుగులు వేస్తే లాభం అనేది మీ వెంటే ఉంటుంది. విలువైన సమయాన్ని మీరు ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి. అప్పుడు మీరు అనుకూలమైన ఫలితాలు చూడగలుగుతారు. ఆర్థిక స్థితి ఏ విధంగా ఉండబోతుందో చూసినట్టయితే ఆర్థికంగా అనుకూలత కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే ఆదాయం అనేది పెరిగే అవకాశం ఉంటుంది. ఖర్చుల విషయంలో చాలా జాగ్రత్త తీసుకోవాలి. పొదుపు చాలా అవసరంగా చెప్పవచ్చు. ఏదైనా కొత్త బిజినెస్ ఆడవారు కానీ మగవారు కానీ మొదలు పెట్టాలి అనుకుంటే ఇప్పుడు మొదలు పెట్టేసుకోవచ్చు. ఎందుకంటే ఈ సమయం మీకు బాగా కలిసొచ్చే సమయంగా చెప్పవచ్చు. ఖర్చు పెట్టాల్సిన అవసరం వచ్చినా కూడా ఆచితూచి ఆలోచించి ఖర్చు చేయండి. అనవసరపు ఖర్చులు పెట్టడం వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటారు. మీరు ముందుగానే పొదుపు ఎక్కువగా చెయ్యాలి అన్న ఆలోచన చేసి కనుక పొదుపు చేస్తే ఈ సమయంలో లాభం చూస్తారు. హెచ్చు తగ్గులు ఉండే అవకాశం ఉంటుంది. భయపడకుండా ముందుకు అడుగులు వేయాలి. కుటుంబ స్థితి పరంగా ఏ విధంగా ఉండబోతుందనేది చూసినట్టయితే కుటుంబ స్థితి పరంగా అనుకూలమైన ఫలితాలు చూస్తారు. ఇన్ని రోజులు సామాన్యంగా ఉన్న మీ జీవితంలో మార్పులు ప్రారంభం కాబోతూ ఉన్నాయి. ఇప్పుడిప్పుడే కుటుంబ జీవితంలో మార్పులు ప్రారంభం కాబోతున్నాయి. మీరు కోరుకున్న జీవితాన్ని మీ కుటుంబ సభ్యులు మీకు ఇచ్చేందుకు ప్రయత్నం చేస్తారు. వారిలో మార్పు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కుటుంబం పరంగా ఇన్ని రోజులు మీరు ఎదుర్కొంటూ ఉన్న మానసిక సమస్య నుండి పూర్తి విముక్తిని పొందగలుగుతారు. శుభకార్యాలు జరగబోతున్నాయి. వివాహాల కోసం ఎదురు చూస్తూ వివాహాది ప్రయత్నాలు చేస్తున్న వారికి ఫలితం కనిపిస్తూ ఉంది. గతంలో ఉన్న అనారోగ్య సమస్యలన్నీ కూడా పూర్తిగా దూరం అవుతాయి. మీ తల్లి లేదా మీ తండ్రికి అనారోగ్య సమస్యలు ఉన్నట్టయితే పరిస్థితుల్లో మార్పు చూడగలుగుతారు. ఉద్యోగరీత్యా కానీ వ్యాపార రీత్యా కానీ మీ కుటుంబానికి దూరంగా ఉండాల్సి రావచ్చు. మీ ప్రియమైన వారితో సంతోషంగా ఉంటారు. దూరమైన వ్యక్తుల్ని తిరిగి తెచ్చుకునే సమయం ఆసన్నమైపోయింది. మీరు కోరుకున్న జీవితాన్ని మీరు సొంతం చేసుకోగలుగుతారు. కానీ గట్టిగా నమ్మకాన్ని పెట్టుకోండి. గట్టిగా పోరాటం చేస్తే మీరు కోరుకున్న జీవితాన్ని ఖచ్చితంగా దక్కించుకోగలుగుతారు. ఇబ్బందులు ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా మీ ప్రయత్నం కారణంగానే చాలా విషయాల్లో విజయాలు సాధించగలుగుతారు. కుటుంబానికి భయపడో లేదా ఇతర వ్యక్తులకి భయపడో మీరు కనుక వెనకడుగు వేస్తే మీ జీవితంలో లాభాన్ని చూడలేరు. కాబట్టి ఈ విషయంలో కుంభరాశి వారు తస్మత్ జాగ్రత్తగా ఉండాలి. ఇక వీరి యొక్క ఆరోగ్య స్థితి చూసినట్టయితే ఎప్పటికప్పుడు కుంభరాశి వారికి అనారోగ్య సమస్యలు వస్తూనే ఉంటాయి. కాబట్టి ఆరోగ్యం పట్ల ఇప్పుడు కూడా జాగ్రత్త తీసుకోవాలి. మీకు ఈ సమయంలో మార్పులు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నా కూడా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఆందోళన కలిగిస్తాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా గతంలో మీకున్న అనారోగ్య సమస్యల విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. రోగ నిరోధక శక్తిని పెంచుకునే ప్రయత్నం చేయాలి కుంభరాశి వారు. మీరేదైనా కొత్త వ్యాపారం మొదలు పెట్టాలి అనుకున్నా, కొత్త పనిని చేయాలనుకున్నా కూడా మీ మంచి కోరుకునే వారి సలహాతో కానీ, మీ మంచి కోరుకునే వారి యొక్క నిర్ణయంతో కానీ మీరు ఈ పనిని కనుక చేస్తే ఖచ్చితంగా లాభం చూస్తారు. నిర్లక్ష్యం చేయకండి. ఏ విషయంలోని కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. అది మీ పెళ్లి విషయంలో కానీ, ప్రేమ విషయంలో కానీ, వ్యాపార విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ, టోటల్గా మీ జీవితం విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. దీని కారణంగా ఇప్పుడు మీరు ఆనందంగా ఉన్న తర్వాత ఇబ్బందులు పడతారు. కుంభరాశి వారు తొందరపాటు నిర్ణయాలు అధికంగా తీసుకుంటూ ఉంటారు. కాబట్టి జాగ్రత్త వహించడం మంచిదిగా చెప్పవచ్చు. విద్యా జీవితంలో కూడా మార్పులు ఉంటాయి. బద్ధకం చూపించకుండా ముందుకు అడుగులు వేస్తే కనుక ఖచ్చితంగా మీ విద్యా జీవితంలో కూడా సరైన ఫలితాలే చూడగలుగుతారు. ఇక కుంభరాశి వారు ఆగస్టు పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిదవ తేదీల్లో ఏ వస్తువుని ఎవ్వరికీ ఇవ్వకూడదు అనే దాని గురించి మాట్లాడుకున్నట్టయితే కనుక ఈ తేదీల్లో ముఖ్యంగా కుంభరాశి వారు మీరు ఉపయోగించినటువంటి బట్టల్ని ఎవ్వరికీ ఇవ్వకండి. ఎప్పుడైనా సరే అనాథ పిల్లలకి కానీ ఎవరికైనా సరే మనం ఉపయోగించిన బట్టలు అనేవి ఇచ్చేస్తూ ఉంటాము. అది చాలా మంచిది. నిజంగా అలా చేయడం వల్ల అదృష్టం కలుగుతుంది. కాకుంటే ఈ తేదీల్లో కుంభరాశి వారు ఉపయోగించిన బట్టలు మాత్రమే కాదు, ఏ వస్తువుల్ని కూడా ఇంటి నుండి బయటికి వెళ్లకుండా చూసుకోండి. ఈ తేదీలు అనేవి చాలా ప్రత్యేకమైన తేదీలు. కాబట్టి ఈ సమయంలో కుంభరాశి వారు వారు ఉపయోగించినటువంటి బట్టలు కానీ ఏ వస్తువులు కూడా ఇతర వ్యక్తులకు ఇచ్చే ప్రయత్నం చేయకండి. అలా చేయడం వల్ల దరిద్రం వెంటాడుతుంది. కొన్ని రోజుల్లో మనం ఇవ్వకూడని వస్తువులు ఉంటాయి. అలా ఇవ్వకూడని తేదీల్లో మనం కనుక కొన్ని వస్తువులు ఎవరికైనా ఇస్తే మనకి దరిద్రం వెంటాడుతుంది. మనం కోరుకున్న జీవితాన్ని కోల్పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి కుంభరాశి వారు జాగ్రత్త తీసుకుని పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిదవ తేదీల్లో మీరు ఉపయోగించినటువంటి ఏ వస్తువుల్ని కూడా ఎవ్వరికీ ఇవ్వకండి. ఈ విషయాన్ని తప్పనిసరిగా గుర్తుపెట్టుకోండి. మనం చేసేది ఎంత మంచి పనైనా సరే కొన్నిసార్లు చెడు మన వెంటాడుతుంది. కాబట్టి జాగ్రత్త పడండి. చూశారు కదా, కుంభరాశి వారు పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది ఆగస్టు తేదీల్లో ఇవ్వకూడనటువంటి వస్తువు ఏంటి, వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏంటి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది చూశారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ కుంభరాశి వారు ఉంటే వారికి కూడా ఈ వీడియో తప్పకుండా ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా షేర్ చేయండి. ఓం నమః శివాయ.